విజయనగరం జిల్లా బొబ్బిలి బైపాస్ రోడ్డు సింగారపు వీధిలో వేంచేసియున్న శ్రీ శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం ద్వారా అశేష సంఖ్యలో భక్తులు ఉదయం 5 గంటల నుండి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయ ధర్మకర్త గంబల సీను భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎస్ శంకర్, విజయనగరం జిల్లా today TV స్టాఫ్ రిపోర్టర్.
వరకు కూడా ఈ ఒక్కరోజు కొంచెం సహకరించండి. ఇంటి యజమాని బాగుంటే మనందరం కూడా బాగున్నట్టు. జై శ్రీమన్నారాయణ.